ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఆదికాండము 18వ అధ్యాయము 11 నుంచి 13 వచనాల వరకు చదువుకుందాం. అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనుక శారా, నేను బలము ఉడిగిన దాననై తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో నవ్వుకొనెను. అంతట యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలునైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా. ఇది ఆశ్చర్యమే. దేవుడు తెలియజేస్తున్న మాటను బట్టి శారా నవ్విందని ప్రపంచంలో అనేకులు ఈ విషయాన్ని నమ్ముతున్నారు. శారా నవ్వనేలా అని ప్రభువే చెప్పాడు కాబట్టి ఆ సందర్భంలో ఆమె భయపడి నేను నవ్వలేదంది, నీవు నవ్వితివి అని కూడా అన్నాడు. ఈ విషయాలు మనం చూసినప్పుడు వాస్తవముగా అబ్రహాము నవ్వలేదా, శారా ఒక్కతే నవ్విందా? మరి అబ్రహాము నవ్వితే శారా నవ్విందని అన్నాడే కానీ అబ్రహాము నవ్వాడని ఎక్కడా చెప్పలా. మరి అబ్రహాము ఎక్కడ నవ్వాడో మనం చూద్దాం. ఆదికాండం 17వ అధ్యాయం 17వ వచనంలో, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగున, 99 ఏండ్ల శారా కనున అని మనసులో అనుకొనెను. అబ్రహాం కూడా నవ్వి అని రాయబడింది. ఈ విషయంలోనే నూరేండ్ల వానికి సంతానము కలుగునా అంటున్నాడు. అనుమానం వ్యక్తం చేశారు. ఇద్దరూ నవ్వారు, ఇద్దరూ వృద్ధులే. కానీ వారి నవ్వులో దేవుడు చెప్పిన మాటలు మనం చూసినప్పుడు అబ్రహాము నవ్వు విశ్వాసముతో కూడిందని, ఆత్మీయమైనదని మనము దేవుడు చెప్పిన మాటలను బట్టే గ్రహించాలి. దేవుడు ఒకరి పక్షపాతి కాడు.
పురుషుల పక్షపాతి కాడు. స్త్రీలు మమ్మల్ని తక్కువగా చేశారని అంటానికి, ఎందుకంటే ఆయన హృదయమును ఆంతర్యమును ఎరిగినవాడు. మనము స్త్రీలు పురుషులు ఆయనకి కుమారులు కుమార్తెలు, ఎవరూ తక్కువ కాదు, అందరూ సమానులే. మరి శారా నవ్వనేలా అన్నాడు. శారా నవ్వులో కొంత అవిశ్వాసం ఉన్నట్లుగాను అపనమ్మకం ఉన్నట్లుగాను హృదయములను ఆంతర్యములను ఎరిగిన దేవుడు చెప్పాడు. ఆయన డిసైడ్ చేసి చెప్పినప్పుడు మనం ఆయన ప్రశ్నించలేమండి. ఆయన మాట వాస్తవం. ఎందుకు ఇలాంటి అనుమానం వచ్చిందో, ఆలోచన వచ్చిందో వారికి, శారాకి. ఒకవేళ వారు చాలా చాలా సంపన్నులు, వారికి పశువులున్నాయి, గొడ్లున్నాయి, అలాగే ఆవులున్నాయి, మేకలున్నాయి, పనివారు ఉన్నారు, వారి వారి వయసుల్లో పెండ్లి చేసుకుంటున్నారు, సంతానము కలుగుతుంది, పిల్లలు పుడుతున్నారు, జీవరాశులు కూడా కంటున్నాయి. కొన్ని సంవత్సరాలకి వాటికి కాన్పు ఉడిగిపోవటము, అలాగే వారికంటే చిన్నవాళ్ళు పనివారు పెళ్లి చేసుకొని సంతానాలు కలిగి వాళ్ళు కూడా ఇక కాన్పు ఉడిగిపోవటాలు కూడా చూస్తున్నాం. మరి శారా అబ్రహాములు వారికంటే గొప్పవారు, పెద్దవారు వయసులో, వీళ్ళందరినీ చూస్తున్నారు. ఇప్పుడు మా వయసు 100 సంవత్సరాలు 90 సంవత్సరాలు అయింది కాబట్టి ఇక మాకు గ్యారంటీగా పిల్లలు పుట్టరు అని నిశ్చయించుకున్నారు. శారా ధర్మం, ఆ శారా స్త్రీ ధర్మము ఉడిగిపోయింది అంటుంది. స్త్రీకి ప్రతి నెలలో అండమును విడుదల చేయటం దేవుని యొక్క ధర్మంగా భావించాడు. దేవుడు ఎందుకు పెట్టాడో ఆ విషయాన్ని మనం చూసినప్పుడు ఒకవేళ సంతానాభివృద్ధి కలగటానికే పెట్టాడు. తన యొక్క జీవితం, తన యొక్క వంశము అభివృద్ధి కొరకే పెట్టాడు. కానీ ఆమె అది కూడా ఉడిగిపోయింది అంటుంది. నాకు మరలా సుఖము కలుగునా అంటుంది. కాబట్టి ఇదంతా చాలా కష్టమైన పనే. అందుకు అనుమానంతో ఒకవేళ శారా ఏమనుకుందో, మాకు సొంతగా పెండ్లైనప్పుడు మంచి యవనప్రాయంలో ఉన్నప్పుడు పిలిచాడు ఆయన. మీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె చేస్తానన్నాడు, సముద్రపు ఇసుక రేణువుల వలె చేస్తానన్నాడు.
నిన్ను బట్టి ప్రపంచంలోని ప్రతి వంశము ఆశీర్వదింపబడతాడని చెప్పారు. మరి బాగున్నప్పుడు ఏం చేయలేదు, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా మరలా గుర్తు చేస్తున్నాడు. ఈయన ఇలాగే చెబుతాడులే, అది ఎంతవరకు నిజమో అన్నట్టుగా ఆమె హృదయములో ఉందేమో. ఎందుకంటే హృదయాంతరాలు ఎరిగిన దేవుడు. ఒకవేళ అబ్రహాం ఏమనుకున్నాడో, ప్రభా ఆనందంతో నవ్వుకుంటూ, నీ వాగ్దానాన్ని నీవు మర్చిపోలేదయ్యా, మా పరిస్థితులు ఉడిగిపోయినా, సంతానానికి మేము పనికొచ్చే వారంగా లేకపోయినా నీ కార్యం చేయటానికి సిద్ధపడుతున్నావయ్యా అని నవ్వుకున్నాడేమో. ఒకవేళ వారిద్దరు హృదయాంతరాలలో నవ్వును ఎరిగిన దేవుడు. అందుకే శారానన్నాడు, శారా నవ్వనేలా అంటున్నాడు. అవునండి, కాబట్టి దేవుడు నిర్ణయించిన దానిని మనం ఏమీ మార్చలేం. అయితే ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనంలో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదిటికి ఈ కాలమున నిర్ణయ కాలముందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగునని. ఈ ప్రశ్న, ఈ మాట కొన్ని వేల సంవత్సరాల నుంచి లక్షల మంది, కోట్ల మంది చదివి ఉంటారు. కానీ వారు ఎలా ఆలోచిస్తున్నారు? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటే చాలామంది ఈనాడు కూడా వింటారు, చదువుతారు, కానీ అనుమానంతోనే వారి జీవితాలను వెలబుచ్చుతున్నారు. నిజమే, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన ఏదైనా చేయగలడు అని ఒక సంపూర్ణ నిర్ణయంలోనికి రాలేకపోతున్నారు. అనుమానం వ్యక్తం చేస్తున్నట్లుగానే ఆ వచనాన్ని వేల సంవత్సరాల నుంచి లక్షల్లో కోట్లలో మంది చదువుతూ అనుమానంతోనే ఉంటున్నట్లుగా మనం చూస్తున్నామండి. అయితే దీనికి ఒక భక్తుడు సంపూర్ణ నిర్ణయాన్ని ఆయన ఇచ్చిన ఆలోచన, యిర్మీయా చెప్పాడు ఈ సంగతిని. దేవుడు ఎలాంటి వాడో చెప్పాడు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనంలో, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యగు యెహోవా అను పేరు గలవా, పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను సాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదైనను లేదియూ లేదు. చూచారండి, యిర్మీయా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఎందుకంటే నీవు శూరుడవు, మహాదేవుడు, బలవంతుడవు, సాచిన చేతితో భూమిని ఆకాశాన్ని సమస్తం నిర్మించిన వాడవు. ఎన్ని సంగతులు చెబుతున్నాడు దేవుని యొక్క సత్యాన్ని గురించి, దేవుని యొక్క బలాన్ని గురించి, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి, దేవుని యొక్క ఔన్నత్యాన్ని గురించి. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చువాడని, ఆయన మాట తప్పని వాడని ఆ సంగతులన్నీ వివరిస్తూ యిర్మీయా తెలియజేస్తున్న మాటలు, ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు అంటున్నాడు. అన్నీ ఆయనకు సాధ్యములే అని చెబుతున్నాడు. ఆయన అలాగ చెబుతున్నా కానీ మనుషులు మాటలు మాత్రము, మనుషులు మాత్రము చాలామంది అనుమానంతోనే ఎలాగూ అసాధ్యము అనేది ఏది లేదా, ఏది కలదా అని దేవుడు అడిగితే ఏదో ఉన్నట్టుగానే, ఆయనకు అసాధ్యం కాదన్నట్టుగానే ఆయనకి ఎదురు తిరిగేవారుగాను, ఆయన మాటను నమ్మనివారుగాను, ఆయన మాటను ఒప్పుకునే టానికి ఇష్టపడని వారుగాను, ఆయన మాటను అంగీకరించడానికి మనస్సు లేని వారుగాను కనబడుతున్నారండి. నిర్గమకాండము 17వ అధ్యాయము 6-7 వచనాలలో, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవీయగా, మోషే ఇజ్రాయేలీల పెద్దల కన్నులు ఎదుట అట్లు చేశాను. అంటే మనుషులు చూడండి, దేవుడు ఎలాంటి వాడు. ఇక్కడ ఈ మాటలు మనం చూసినప్పుడు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి ఇజ్రాయేలీల్ని ఎంతో చాకచక్యంగా గొప్ప అద్భుతాలను చూపించి ఐగుప్తీయులకు దడబుట్టించి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసుకొని కనాను దేశానికి 6 లక్షల కాల్బలంతో మోషే నాయకత్వంతో ఇజ్రాయేల్ని తీసుకుని వస్తుంటే ఇజ్రాయేలీల అనుమానము, అవిశ్వాసము, ఒక స్థలంలోనికి వచ్చినప్పుడు నీళ్లు లేనప్పుడు నీళ్ల కోసము గొణుగుచు చనుగుచు ఇప్పుడు దాకా దేవుడు చేసిన అద్భుతాలను ఆశ్చర్య కార్యాలను మరిచిన వారై కొంతసేపు దాటితే రాళ్లతో మోషేను కొట్టి చంపే వారి స్థాయికి వచ్చారు. వారి బాధను చూసి దేవుడైతే వాస్తవంగా ఆ బండతో మాట్లాడమని చెప్పాడు. కానీ వారు పెట్టిన ఇసుకును చూసి, వారు పెట్టిన సమస్యలను బట్టి ఇసుకు చెందిన వాడై దేవుని వాక్యాన్ని, దేవుని మాటను ఇజ్రాయేలు జనమే కాదు, వారి నాయకుడిగా ఉన్న మోషే కూడా ఇక్కడ మీరినట్లుగా చూస్తున్నాం. బండను రాయితో కర్రతో కొట్టినట్లుగా చూస్తున్నాం. అయినా కానీ నీళ్లు వచ్చినవి, వారి సమస్యలు తీరిపోయినవి. వారిని వెంబడించిన బండ అని రాయబడి ఉంది. బండ అక్కడే ఉంది, కానీ బండలోంచి నీళ్లు వారు ఎంత దూరం వెళితే అంత దూరం వారికి ప్రవహించినట్లుగా చూస్తున్నాం. ఎంత అద్భుతం అండి. అయితే ఇక్కడ నాకు ఒక ఆలోచన, మానవుని హృదయము బండలాంటిదే. బండలాంటి హృదయాన్ని మనుషులుగా మార్చలేము. ఎంత చెప్పినా, ఎంత ఆలోచన చెప్పినా, ఎంత బలపరిచినా, ఎంత వాక్యం చెప్పినా, ఎంత ప్రార్థన చేసినా వాస్తవంగా మా అంతట మేము ఎవరిని మార్చలేమండి. కానీ బండలో నుంచి నీళ్లు రప్పించిన దేవుడు మార్చగలడు. ఆయన ఎలా మారుస్తాడో కూడా మనం చూసినప్పుడు మనకు ఆ మాటలు మనం చూస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగుజేయుదును, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెనిచ్చేదను. బండలో నుంచి నీళ్లు రప్పించిన దేవుడు రాతి గుండె లాంటి మనుషులను మారుస్తాడని ఇక్కడ మనం చూస్తున్నాం. ఎలా మార్చగలడు ఆయన? ఆయనే ఈ లోకంలో మనిషిగా వస్తాడా అంటే వాస్తవంగా అండి, మనం ఆయన నమ్ముకుంటే ఆయన మనలోనికి ఆత్మరూపిగా వస్తాడు. ఆత్మరూపిగా మనలోనే ఉండి అనేకుల్ని మారుస్తాడు, మార్పు చేస్తాడు. ఈ పని కూడా మన పని కాదు. బండలో నుంచి నీళ్లు రప్పించిన దేవుడు బండలాంటి హృదయాలను మార్చడానికి మనలో ఆత్మరూపిగా ఉండి మారుస్తాడు. ఆ పని కూడా ఆయనదే. ఆయన మార్చినా మనం మార్చినట్లుగా దేవుడు ఆ క్రెడిట్ లేక ఆ యొక్క ఘనత, ఆ పేరు ప్రఖ్యాతులు మనకిస్తాడు. అంత గొప్ప దేవుడు అండి. మనలో ఉండి మారుస్తాడు. అసలు మనలోకి ఎలా వస్తాడు ఆయన?
అవునండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము దేవుడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెనని యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో మనము చూస్తున్నాం. మన మధ్య నివసించిన ఆ వాక్యము, మనలోకి వచ్చిన వాక్యము, మనలో ఆత్మరూపిగా ఉన్న ఆ వాక్యము అవతల బండలాంటి హృదయాలను మారుస్తూ ఉంది. మనకి కూడా ఒక గొప్ప నిరీక్షణిస్తుంది. మార్చబడిన మనం కూడా బలము పొందటానికి ఆ ఆత్మ మనలో ఉండి చేస్తున్న కార్యాన్ని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని చూస్తున్నాం. మనలో ఉన్నాడు, మనలతో పనిచేస్తున్నాడు, మనలో ఉండి మనల్ని మారుస్తూ ఉన్నాడు. ఆయన శరీరానికి రక్తానికి సాదృశ్యంగా ఉంచబడిన నమ్మి బాప్తిసం పొంది ఆదివారం మనం చేసే ఆరాధనలో మనల్ని బలపరుస్తున్నాడు, మనల్ని ఘనపరుస్తున్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచెదనని సమూయేలు గ్రంథంలో చెప్పినట్లుగా ఆయన ఆ విధంగా మనలను బలపరుస్తున్నట్లుగా చూస్తున్నామండి. ఇంకా చూడండి, మనల్ని ఇంకా ఎలా మారుస్తాడో ఆయన. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 23వ వచనం, అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రాత్మము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుకొనుచు మనలో మనము మూలుగుచున్నాము. అవునండి, మన దేహ విమోచన కొరకు మనం ప్రార్థించే విషయంలోనూ, మనము ప్రభులో ఎదిగే విషయంలోనూ ఆ ఆత్మ మనలో ఉండి మన గురించి ఎలాగూ జీవించాలనో బోధిస్తుంది, నడిపిస్తుంది. దత్తపుత్రాత్మను పొందుకుంటామని ఆ వాక్యం మనలను బలపరుస్తూ తెరపరుస్తుంది. ఈ విధంగా దేవుడు మనలోనికి వచ్చి మనలో ఉన్న అనుమానాలు, మనలో ఉన్న సందేహాలను శారా హృదయంలో ఉన్నట్లుగా వీటన్నిటిని తొలగించేవాడుగాను, విడిపించేవాడుగాను, మనతోనే ఆయన సహవాసం చేసి మనతో కూడా ఆనందించేవాడుగా ఉన్నట్లుగా మనకి కనబడుతుందండి. అలాగే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 3వ వచనంలో, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారిలో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండెను. అవునండి, ఎంత ఆశ్చర్యమండి.
వారికి తోడయ్యుండే దేవుడు, నడిపించే దేవుడు మనలో కాపురం ఉంటాడు. మన దేవునికి ఎన్నో పేర్లు ఉన్నాయి కదా. ఒక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థము భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. అవునండి, ఆ దేవుడు మనతో కూడా ఉండాలని ఆనాడు అబ్రహాం శారాలలో వారు తృప్తిగా వారిచ్చిన భోజనాన్ని తిన్నట్లుగా, ఏదెను తోటలో వారికి తోడుగా ఉన్నట్లుగా, అలాగే సొదొమ గొమొర్రా పట్టణానికి వచ్చి ఆ యొక్క లోతు కుటుంబాన్ని రక్షించడానికి, ఆ పట్టణానికి తీర్పు తీర్చడానికి మనుషులతో ఎంత అద్భుతం అండి. లోక రాజ్యాల మీద ఆయన అధికారం ఉంది, లోక సామ్రాజ్యాల మీద ఆయనకు అధికారం ఉంది. సింహాసనాల మీద నుంచి దించేవాడు ఆయనే, సింహాసనాలను ఎక్కించేవాడు ఆయనే. ఎంత ఆశ్చర్యం! దానియేలు గ్రంథంలో ఉందండి ఆ మాట. మనుషులతో ఉండేవాడు, మనుషులతో ఉండటానికి ఆత్మరూపిగా, శరీరధారిగా, తండ్రిగా మూడు కాలాలలో మూడు విధాలుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడిగా మనతో ఎల్లప్పుడూ జీవించాలని ఆయన కోరిక. ఆయనను గురించిన సందేహము, అనుమానము, అవిశ్వాసము మనలో లేకుండా తీసివేసి ఆయన బిడ్డలంగా, ఆయన దాసులముగా, ఆయన దూతలంగా మనం ఉండాలని ఆయన ఇష్టం అండి. ఆయనతో కూడా యుగయుగాలు ఉండేటట్లుగా చేయాలని ఆయనకి ఇష్టం. అలాగైతే అబ్రహాము శారాల విషయాల్లో శారా నవ్వనేలా అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. శారా నవ్వులో అనుమానము ఉంది. ఆ అనుమానం ఉండటం వల్ల మనం కూడా చాలా నష్టాలను కోల్పోతున్నామండి. చాలా నష్టాలని మనం అనుభవిస్తున్నాం, చాలా దీవెనలు పొందుకోలేకపోతున్నాం. అదిగో వారిలో ఒకరు సంపూర్ణ విశ్వాసం కలిగిన వారుగాను, ఒకరు అనుమానంతో కూడిన విశ్వాసంగా ఉన్నట్లుగా మన జీవితాల్లో మనం అలా ఉండకూడదని ఈ హెచ్చరికలు తెలియజేస్తున్నాడు. నవ్వనేలా అన్నాడు. నేను నవ్వలేదని చెప్పినా నీవు నవ్వితివి అన్నాడు. అయితే వారిని ప్రేమించి మీదిటికి ఈ కాలం నీ దగ్గరికి వస్తాను, నీ కౌగిటి కుమారుడు ఉంటాడని మాట నెరవేర్చినట్లుగా ఆ వయసులో ఆ ప్రాయంలో వారికి దేవుడు జ్ఞాపకం చేసుకొని గర్భమునిచ్చి కుమారునివ్వగా ఆ కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టిరి. ఇస్సాకు అనే మాటకు అర్థము నవ్వు. చూచారండి, నీ నవ్వు శాశ్వతంగా ఉండేటట్టుగా చేశాడు. నీకు పుట్టిన కుమారుని పేరు నవ్వు అని పెట్టాల్సి వచ్చింది. కుమారుని చూసినప్పుడల్లా నవ్వు గుర్తుకొస్తుంది. దేవునితో నీవు సందేహించిన విషయాన్ని గుర్తు చేస్తుంది. నిన్ను అవమానపరచడానికి కాదు కానీ ఎప్పుడూ సందేహించవద్దని హెచ్చరించడానికే.
ఈ సంగతులను దేవుడు నీ ముందు ఉంచాడని శారాను హెచ్చరించడానికి, శారాలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేసుకోవాలని, ఈనాడు శారాలోనే కాదు మనందరిలో ఉన్న ఈ అపనమ్మకాలు అవిశ్వాసాలను తీసివేసుకొని దేవుని వాగ్దానాలు నెరవేర్చబడతాయని, యెహోవాకు అసాధ్యమైనది ఏదియూ లేదని మనం నమ్మటానికి ఈ సంగతులను మనం హెచ్చరిస్తున్న దేవుడి మాటలు మన కోసం దీవించినట్లుగా ప్రార్థన చేసుకొని మనము ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మితిలేని ప్రేమకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దయచేత కృపచేత నా ప్రభా మీరు అందించిన మాటలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయనా నా ప్రభా, అపనమ్మకమైన నవ్వుని నమ్మకస్తమైన నవ్వుగా చేసి నాయనా మీ దాసురాలుని మా పితరురాలైన శారా విషయంలో ఉన్న అవిశ్వాసాన్ని అపనమ్మకాన్ని తీసివేసిన దాన్ని బట్టి స్తోత్రాలు. మాలో ఉన్న వాటిని కూడా మీరు తీసివేస్తారని ఇది మాకు నాయన తండ్రి గొప్ప పాఠంగా ఇచ్చిన దాన్ని బట్టి స్తోత్రాలు. మేము నాయన తండ్రి అలాగ ఉండకుండా మీరిచ్చే దీవెనలకు పాత్రలు ఉన్నట్లుగా సాయం చేయండి. మీరిచ్చే దీవెనలు మేము పొందలేకపోవటం వలన మీరు నాయన తండ్రి బాధపడుతున్నారు. అయ్యో మీరు ఎన్నో దీవెనలు ఆశీర్వాదాలు ఇవ్వాలనుకుంటున్నారు, కానీ మా అవిశ్వాసం వలనే నా ప్రభా మేము వాటిని పొందలేకపోతున్నట్లుగా మేము చూస్తున్నాం. ఆ విషయంలో కూడా మేము మిమ్మల్ని బాధ పెట్టిన వారిని అవుతున్నాం తండ్రి. మేము అలాగుండక మా దీవెనలు మేము పొంది మిమ్మల్ని సంతోషపెట్టే వారంగాను నాయన మేము సుఖపడే వారంగా సంతోషించే వారంగా ఉండటానికి సహాయం చేయమని మీ బలమైన స్థాలకు మీ గాయపడిన స్థాలకు అప్పగించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడనైన క్రీస్తు యేసు అమూల్య నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
Our address: Bethel Prayer Hall, Christian Brethren Assembly, NSP Colony, Kurichedu, Prakasam District, Andhra Pradesh 523304.